ఇవాళ మన గార్డెన్లో అయితే ఒక చెట్టుకే, బొప్పాయి చెట్టుకి 10 kg కాయలు కాసినాయి. అవి ఏంటి ఎలా ఉన్నాయి మొత్తం అన్నీ చూద్దాం. చెట్టును అయితే ఫ్రెష్గా అలా సారు వచ్చిన కాయలు అయితేనే కోసాను. అలా కోస్తేనే టేస్ట్గా ఉంటుంది, మనకి పండు నిల్వ ఉంటుంది, చాలా టేస్ట్గా కూడా బాగుంటుంది అనమాట. అసలు సరే అలా వస్తాయి ఎన్ని కేజీల కాయలు వస్తాయి ఏంటో ముందు కాటా అయితే కానీ మనకి ఏమీ తెలియదు కాబట్టి అలా కాటా కంబస్టర్లు కాబట్టి మనం మళ్ళీ కాటా మీద పెడితే చక్కగా అంటే ఒక్కొక్క కేజీ ఒక్కొక్క కాయ వచ్చి కేజీ పైన వచ్చిన పెద్ద కాయలు, చిన్న కాయలు అయితే ఒక అర కేజీ అలా వచ్చినాయి. ఇందులో కూడా చాలా టేస్ట్గా కూడా ఉన్నాయి. ఎందుకంటే మన ఆర్గానిక్గా పండించుకున్నాం, బయోగ్రోమ్ వేసుకుని పండించుకున్నాం కాబట్టి అసలు ఒక చిన్న ముక్క అయినా చాలా చాలా టేస్ట్గా ఉంటుంది, చాలా బాగుంటుంది. ఆరోగ్యపరంగా అయితే మనం సో హ్యాపీ అనమాట. వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you, thank you so much. ఇలాంటి వీడియోలు మన ఆర్గానిక్గా మనం పండించే ఇవన్నీ కూడా చూడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. Thank you so much.